వాడన్నాడని కాదు గాని ఇంకా లేట్ చేయొద్దమ్మా. వాడికోకే చెప్పి మాకోకే చెప్పడానికి ఇంకా లేట్ అయిపోద్ది కదా.
మీకు ఓకే ఏంటి?
ఏ మేం లవ్ చేయొద్దా? మాకోకే చెప్పవా?
మీరు లవ్ చేయడం ఏంటి?
ఇదిగో, అసలు లవ్ ఎందుకు చేసుకుంటారు? అండర్స్టాండింగ్కి. రేపు పెళ్ళయ్యాక ఏ గొడవ లేకుండా అందరూ కలిసి ఉండడానికి. అలా అయితే ఆడికంటే ఎక్కువ మేమే లవ్ చేయాలి. వాడిదే ఉంది, పెళ్ళయ్యాక నిద్ర లేచి గంటకు ఆఫీస్కి వెళ్ళిపోతాడు, నైట్ ఇంటికొచ్చిన 2 గంటల్లో పడుకుని పోతాడు. రోజు మొత్తం మీద 3-4 గంటలు కలిసి ఉండే మీకే లవ్ అండర్స్టాండింగ్ కావాలంటే పొద్దున్నుంచి రాత్రి దాకా కలిసుండే మనకెంత కావాలి? లేకపోతే రేపు పెళ్ళయ్యాక లవ్ మ్యారేజ్ కదా, మేము మేము బానే ఉన్నాం, మా అత్త మామలతోనే పడి సస్తలేదు అని మమ్మల్ని అంటావు. ఇదిగో, నువ్వు వాడికి ఎప్పుడు చెప్తావో తెలీదు, మేమైతే ఇప్పుడే చెప్పేస్తాం. లవ్ you so much బంగారు తల్లి.
I love you వదినా.
I love you తల్లి.
I love you more Pranavi baby.
ఏమొచ్చిందా?
ఇది హౌసా బిగ్ బాస్ హౌసా? ఎన్ని డ్రామాలు జరుగుతున్నాయిరా లోపల. చెప్తా చెప్తా.
చెప్పు.
మన అమ్మాయి పెళ్లి బాగా జరిగింది సార్. సాంబార్ బాగుందని టాకు. అరటికాయ బజ్జీలు అయితే రెండు రెండు సార్లు వేయించుకుంటున్నారు.
చిప్ ఏమైనా లూజ్ అయిందారా? నా కూతురు పెళ్లి జరగడం ఏంటి?
ఇక్కడ మన అమ్మాయి ఎవరితోనే తిరుగుతుంది సార్. కార్తీక దీపంలో వంటలక్క కూడా మెంటలెక్కిచ్చే పర్ఫార్మెన్స్ చేస్తుంది. మీరు ఇలాగే నిద్రపోతుంటే నాలాగే ఎవడో ఒకడు ఫోన్ చేసి పెళ్లి బాగా జరిగింది, సాంబార్ బాగుందని అంటాడు.
ఎవడాడు?
ఇప్పుడు తింటే రేపు తినటానికి లేనోడు ఎవడైతే మనకేంటి సార్, వచ్చేసేయక.
100 మందితో వచ్చి ఫ్యామిలీ మొత్తాన్ని లేపేస్తుంది.
వెయిటింగ్.
ఇది మా ఆయన నాకు కొన్న కాస్ట్లీయెస్ట్ చీర. ఇది నీకే పెడుతున్నాను. ఎందుకో తెలుసా? రేపు మీకు పెళ్ళైతే ఈ చీర మళ్ళీ నా బీరువాలోకే రావాలని.
అబ్బో,
మహాలక్ష్మిలాగున్నావు, తీసుకో బంగారు తల్లి, చల్లగా ఉండు.
2, కుటుంబంగా నీకు ఎలాంటి ప్రేమనిస్తారు?
అయ్యి బాబాయ్ ముద్దులు అవునవును, కొన్ని మాకు కూడా ఉంచు.
తట్టుకోలేకపోతున్నాం రా. మరి నీకు పోలీసులు ఎందుకు వచ్చారు?
నీ సెల్యూట్ ఎవడు కాలే? క్యా హో రహా యహాं పే? బయటికి లాగారండి. రై, ఏంట్రా చూస్తారు? Shoot him! Blast the building! ఒక్కడు కూడా మిగలడు.
సార్, మన అమ్మాయి ఉంది లోపల.
Hold on, hold on, hold on. Oh my God, మేరే బేటీ అందర్ high. My daughter. Oh my God, నా కూతురు లోపల ఉందిరా. ఏంట్రా చూస్తారు? అనౌన్స్, అనౌన్స్ చేయండి.
Mister Swamy, hand over Ramesh Reddy's daughter. Otherwise we will open fire.
Pranavi, Roy, yes ఏంట్రా అండి?
పాపా.
సార్ మీరు
అదేంటి సార్ పగోడికి దండం పెడుతున్నారు?
ఆయన పగవాడు కాదురా, మీలాంటి వాళ్ళకి అందని వాడు, అర్థం కానివాడు. నా కూతురు కూకట్పల్లిలో కాదు, సాక్షాత్తు ఆ కాశీ విశ్వనాథుడి పాదాల దగ్గర ఉందని ఇప్పుడే తెలుసుకున్నాను రా. ఇది చేసింది మీరని తెలియక ఈ పొరపాటు చేసి నన్ను క్షమించండి.
మీరు అలా మాట్లాడకండి.
నా కూతుర్ని గనక మీరు నిజంగా కోరుకుంటే ఇక లాగొద్దు, ఇప్పుడే ఇక్కడే నడు రోడ్డు మీద పెళ్లి చేస్తాను, ప్లీజ్.
తనని అప్పుడే పెళ్లి చేసుకోవాలని నేను అనుకోలేదుగా. తనే నన్ను ప్రేమించానంది. తప్పని చెప్పి మీ దగ్గరికి తీసుకురాబోతుంటే మీరే ఇలా.
తనే మిమ్మల్ని కోరుకుంటుంది కదా సార్, ఒప్పుకోండి సార్ ప్లీజ్.
నన్ను క్షమించండి రమేష్ రెడ్డి గారు. నా చెల్లి పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోలేను. నా బాధ్యతలను మర్చిపోలేను. జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
మీకు చెల్లుందా?
వాడికి చెల్లుందో లేదో మీరు చెప్తారా?
మీరెవరు?
వాడి నాన్న.
వీళ్ళ నాన్న మీరు కాదు కదా?
వాళ్ళ నాన్నెవరో మీరు చెప్తారా?
మీ పేరేటి?
పేరు తెలియకుండానే ఇంత దూరం వచ్చారా స్వామి? స్వామి ఉద్యోగం పోగొట్టుకున్నాను, ఖాళీగా తిరుగుతున్నాను.
ఏం చేస్తంట?
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
కూతుర్ని కన్నాడు, ఎదవై తిరుగుతున్నాడు.
రా.
నాన్న, నాకు ఉద్యోగం వచ్చింది అన్నప్పుడు ఒక తండ్రి పడే ఆనందం ఎలా ఉంటుందో ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు. కానీ అదే కొడుకు నాన్న 1000 మందికి ఉద్యోగాలు ఇచ్చాను అంటే వచ్చే ఆనందం ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను.
నా పుట్టినరోజుకి ఇచ్చిన బహుమతి 1000 ఉద్యోగాలు కాదు, 1000 కుటుంబాలలో ఆనందం, 1000 కుటుంబాలలో భాగస్వామ్యం. Welcome to the family of People Mart. On this happy note, I would like to announce that People Mart will have its new CEO from the 1st of April. Anand, కొన్ని రోజుల ముందు జేపీ నన్ను కలిశాడు.
నాన్న, మీరు వాడు భయపడుతున్నారా?
వాడి గురించి నీకు తెలీదు.
నానా, జేపీతో నేను మాట్లాడతాను.
వాడి కళ్ళు పడ్డ చోట చెవులు వినబడవు.
పోనీ నానా, ఈ ఇష్యూని డీల్ చేయడానికి మీకు నాకు తెలిసిన వ్యక్తి ఒకడు ఉన్నాడు. వాడిని ఏమైనా?
అమ్మా, నేను డిసైడ్ అయిపోయాను, నాకు స్వామియే కరెక్ట్ అని. ఆనంద్ ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాడు, తనకి నో అని చెప్పేస్తాను.
ఆ స్వామిగాడిని చంపేయడానికైనా రెడీ, కానీ ఆ లో క్లాస్ గాడికి నా కూతురునివ్వను. రే, ఆ నేసేసి నాకు ఫోన్ చేయండి.
ఏంటి మడ్రే?
రే, ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు. ఇంకో 10 లక్షలు పోతే పోయిందే, నిన్ను కూడా ఇప్పించేస్తాను.
10,000 జీతం పెంచితే నేనే సైలెంట్గా ఉంటా కదా. పోనీ ఒక 5 పెంచండి.
అన్నేసేసి నాకు ఫోన్ చేయండి.
వదండ్రా. ఇదిగో అందులో 10,000 ఉంచు.
సో
కాసేపు ఎవరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
No, no, not for some time. 1 hour. Till 1 hour, no more disturbance. Good morning, Chakravarti ji. <laughs> Within that 1 hour, I'll finish the game. కొత్త CEO వస్తున్నాడన్నావు కొడుకా.
జేపీ, వాడి జోలికి వెళ్ళొద్దు. ఏమున్నా మన ఇద్దరం మాట్లాడుకుందాం.
హే, మాట్లాడు మాట్లాడు.
చూడు, ఈ కంపెనీ నేను బతుకుండగా వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళడం జరగదు.
బలివ్వడానికి కత్తి కిందున్న మేకకి కోరికలు ఉండకూడదు చక్రవర్తి. నేను డిసైడ్ అయ్యాను, ఈ కంపెనీ నాదవ్వాలి, అయ్యాకే నువ్వు పోవాలి. ప్లాన్ సింపుల్ చక్రవర్తి. ఇవాళ ఒక లైఫ్ తీసుకెళ్ళిపోతా.
హలో ప్రణవి గారు, sorry for kept you waiting.
ఇంటికి వెళుతున్న నీ కొడుకుని నా కొడుకు చంపేస్తాడు.
ఆనంద్!
నీ కొడుకు ఎవరి మీద కనీసం చెయ్యి కూడా ఎత్తడంట. అయ్యో అథర్వా, రెడీయా?
Ready daddy.
He's ready. Let the fun begins.
Move. వీణ్ణి చంపడానికా? అనవసరంగా ఇంతమంది వచ్చాం కదా డాడీ. వీడు అన్నప్రాసన రోజున గాజులు పట్టుకొని ఉంటాడు.
రే అనేసరా,
ఒకే ఒక్క నిమిషంలో వేసేస్తాం.
రే అనేసేసి నాకు ఫోన్ చేయండి రా.
రండ్రా.
వాడు చావుకి జస్ట్ 10 సెకండ్స్ దూరంలో ఉన్నాడు. 9, 8.